Hi friends, welcome back to our channel. మనం ఈరోజు దేవుడి పటాలు ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో, ఎలా శుద్ధి చేయాలో, మన ఇంట్లో ఎలాంటి దేవుడి విగ్రహాలు ఉండాలో, ఎలాంటి విగ్రహాలు ఉండకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుని పటాలను శుభ్రం చేయడం ఒక శుభకార్యమే. ఇది భక్తితో కూడిన శుద్ధి మాత్రమే కాక గృహ శుభ్రతకు సంకేతం. అసలు దేవుని పటాలు ఎన్ని రోజులకోసారి శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది మీరు నిత్యంగా పూజ చేసే పూజా గది లేదా దేవాలయం అయితే సాధారణంగా ఈ కింది పద్ధతులు అనుసరించవచ్చు. ప్రతి శుక్రవారం లేదా సోమవారం గృహలక్ష్మి లేదా శివుని ఆరాధన చేసే వారికి ఇది శుభ రోజు. వారానికి ఒకసారి, ఉదాహరణకు శుద్ధి చేయడానికి ప్రతి శనివారం లేదా మీకు సమయానుసారం ఒక నిర్దిష్ట రోజు. నిత్య పూజ చేసే వారికి తక్కువలో తక్కువ పటాలపై ధూళి పోయేలా జాగ్రత్తగా వారానికి రెండుసార్లు శుభ్రం చేయడం మంచిది. ముఖ్యంగా పటాలపై ధూళి పేరితే పూజ శుద్ధికి అభ్యంతరం అవుతుంది. కాబట్టి కనీసం వారానికి ఒకసారి శుభ్రం చేయడం ఉత్తమం. అవును, అమావాస్య రోజున దేవుని ఫోటోలు శుభ్రం చేయడంలో ఎటువంటి దోషం లేదు. అమావాస్యను కొన్ని సాంప్రదాయాల్లో పితృదేవతల కోసం ప్రత్యేకమైన రోజుగా చూస్తారు. కానీ అదే సమయంలో శివ పూజ, దర్బారీ పూజ, శని పూజ వంటి వాటికి అమావాస్య ఒక పవిత్ర దినంగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి శుద్ధమైన మనసుతో గోమయ నీరు లేదా గంగాజలంతో శుభ్రం చేస్తే అది శుభమే. కొన్ని కుటుంబ సాంప్రదాయాల్లో మాత్రం అమావాస్యను పూజకు అనుకూలం కాదు అని భావించేవారు ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో కుటుంబ పెద్దల ఆచారాన్ని గౌరవించడం మంచిది. దేవుని పటాలను వారానికి ఒకసారి శుభ్రం చేయడం మంచిది. అమావాస్య రోజున శుద్ధి చేయవచ్చు. ఇది పాపంగా కాదు, కానీ మీ కుటుంబ సాంప్రదాయం చూస్తూ చేయండి. శుభ్రత చేసే పద్ధతి. దేవుని పటాలను శుభ్రం చేసేటప్పుడు ఈ చర్యలు పాటించాలి. ముందుగా శుభ్రంగా స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. పటాలను తుడిచే గుడ్డ శుభ్రంగా పొడి అయి ఉండాలి. వెనుక వైపు మాత్రమే తుడవాలి. ముఖ భాగాన్ని జాగ్రత్తగా తుడవాలి. కొన్ని సందర్భంలో గంగాజలాన్ని తడిపి గుడ్డతో తుడవడం మంచి శుభఫలాన్ని ఇస్తుంది. తుడిచిన తర్వాత అగరబత్తి లేదా దీపం వెలిగించి క్షమాపణగా ఒక చిన్న ప్రార్థన చదవడం మంచిది. క్షమ్యతాం దేవ దేవేశ పూజయాం అపరాధకం ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఎప్పుడు శుభ్రం చేయకూడదు? చాలా మందికి తెలియని విషయాలు. కొన్ని సందర్భాల్లో దేవుని పటాలను శుభ్రం చేయడం తప్పనిసరి కాకపోతే వాయిదా వేసుకోవచ్చు. అశౌచం, మరణం లేదా జననం వంటి సందర్భంలో పది లేదా పదకొండు రోజుల పాటు. రాత్రిపూట, ముఖ్యంగా అర్ధరాత్రి తర్వాత పటాలు తాకడం, కదిలించడం నివారించాలి. పౌర్ణమి లేదా అమావాస్య రోజుల్లో మీరు పితృతర్పణం, శ్రాద్ధం చేస్తున్నట్లయితే ఆ సమయంలో పటాలు తాకరాదు. శుభదినాలు దేవుని శుద్ధి పూజకి. దేవుడు శుభదినం శుభ్రపరచడం, పూజ చేయదగిన రోజులు. లక్ష్మీదేవి శుక్రవారం శుభ్రత చాలా ముఖ్యమైనది. శివుడు సోమవారం అమావాస్య గంగాజలంతో శుభ్రం చేయవచ్చు. విష్ణువు బుధవారం వైకుంఠ ఏకాదశి పవిత్రంగా పూజించాలి. హనుమాన్ మంగళవారం, శనివారం పంచామృతంతో శుద్ధి చేయవచ్చు. సాయిబాబా గురువారం దీపం వెలిగించి పటాలను శుభ్రం చేయవచ్చు. ఇంట్లో ఉంచవలసిన శుభమైన దేవతా విగ్రహాలు, ఫోటోలు. గణపతి ఏ పనిని మొదలు పెట్టకముందు గణపతిని పూజించడం శుభప్రదం. ఒకే ఒక్క గణపతి విగ్రహం లేదా ఫోటో మాత్రమే ఉండాలి. కుడివైపు తిరిగిన తొండం గల గణేశుడి ఇంటికి శుభం. లక్ష్మీదేవి సంపద, ఐశ్వర్యానికి సంకేతం. గజలక్ష్మి రూపం, ఆమె కరుణగా కూర్చొని రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్న రూపం ఇంటి కోసం శ్రేష్టం. శుక్రవారం పూజించడం మంచిది. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి, శ్రీవారి ఫోటో శాంతి, సత్సంగతికి, ధర్మానికి ప్రతీక. లక్ష్మీనారాయణుడి కలయిక మంచి శుభప్రదమైనది. శివుడు పరమేశ్వరుడు. శివలింగం లేదా శివ పార్వతుల ఫోటో శాంతియుత జీవితానికి సూచిక. ఇంట్లో పరమశివుని త్రిశూలం చూపే ఫోటో కాకుండా శాంత స్వరూపమైన రూపం పెట్టాలి. హనుమంతుడు శక్తి, రక్షణకు ప్రతీక. ఎడమవైపు ముఖంతో భక్తితో కూర్చున్న లేదా శ్రీరాముడిని నెత్తిన మోస్తున్న హనుమాన్ ఫోటో మంచిది. సాయిబాబా విశ్వాసానికి ప్రాతినిధ్యం. బాగా భక్తితో ఉన్నవారు గురువారం బాబా ఫోటో పెట్టవచ్చు. దుర్గాదేవి అమ్మవారు శక్తి, విజయం, పాపనాశనం కోసం. మృదువైన రూపంలో అమ్మవారి చిత్రం ఇంటికి మంచిది. ఉగ్ర రూపాలు కాకుండా. ఇంట్లో పెట్టరాని ఫోటోలు, తీసుకోవలసిన జాగ్రత్తలు. ఎక్కువ విగ్రహాలు, పటాలు పెట్టరాదు. ఒక్కో దేవునికి ఒకటి మాత్రమే పెట్టండి. ఎక్కువ పెట్టడం శాస్త్ర విరుద్ధం. ఉగ్ర రూపాలు, రౌద్రమూర్తులు, కాలభైరవ, ఉగ్ర నరసింహ, చిన్నమస్త కాళికామాత ఉగ్రరూపం ఇవి ఇంట్లో కాకుండా ఆలయాల్లో పూజించాలి. పగిలిన విరిగిన విగ్రహాలు, ఫోటోలు ఇంట్లో ఉంచకూడదు. పశువుల చిత్రాలు, సింహం, పులి మొదలైనవి లేదా కాళికా ఉగ్ర రూపాలు ఇవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తాయి. విగ్రహాల పరిమితి స్థానం. దక్షిణ పూర్వమూల ఈశాన్య దిక్కు పూజా గదికి ఉత్తమమైన దిక్కు. దేవతలు ఈశాన్యం, ఉత్తర తూర్పు చూసేలా నిలిపినట్లయితే పూజ చేసే వ్యక్తి పశ్చిమం లేదా దక్షిణం చూసి కూర్చోవాలి. విగ్రహాలు ఒక్కొక్కటి మూడు అంగుళాల కంటే ఎక్కువ కాకూడదు. అయితే పటాలు తక్కువ పరిమాణంలో చక్కగా అమర్చాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.